ఇప్పుడైతే తొమ్మిది గంటలకు వచ్చామండి. వాళ్ళు సీమలు దొరికితే కనుక ఒంటి గంట ఆ టైంకి వెళ్ళిపోతాం. ఐదు దొరకకపోతే సాయంత్రం నాలుగు అలాగ అయిపోతుంది. చేసి చేట్లో చెరిగేసి బాగా చేసుకొని బాగా చేసుకుని బాగా చేసి ఇవన్నీ చేసుకుని తాడికి సాయంత్రం అవుతుందండి. ఒక ముగ్గురు ఇప్పుడు ముగ్గురం వచ్చామనుకో, రెండు గళ్ళు వేసామనుకో, వాళ్ళు తుప్పలు ఎక్కువ ఉంటే సాయంత్రం నాలుగు ఐదు తాడికి ఒక అడ్డెడు కానీ ఆరు దావలు మూడు చీరలు గుడ్లు కానీ పొడుస్తామండి. అలా పొడితే ముగ్గురికి సేరు సేరు వస్తాయండి. సాయంత్రం వెళ్ళి మళ్ళీ కడుక్కోవాలండి శుభ్రంగా, రెండు సార్లు కడిగేయాలి.
చిన్న పని మీద ఉన్నాడండి.
పాలు పాలు వస్తాయి, నీళ్ళు రాళ్ళు గట్టు ఉంటాయిలేండి.
అన్నయ్య చిన్న పని మీద ఉన్నాడండి. సిగ్నల్ లేదని చెప్తా.
పైన తుప్పలు పొడిచినా కానీ రాళ్ళు ఉంటాయండి. ఆ రాళ్ళు శుభ్రంగా బాగా చేసుకోవాలి నీళ్ళతోని. నూనె కాడ ఉల్లిపాయ అది వేపేసుకొని మామిడికాయ వేసుకొని వండుకుంటారండి. మామూలు మాంసం కూరలాగే జీలకర్ర ఎల్లుల్లిపాయ నూరేసి వేసుకుంటారండి.